కావ్యాలు, అద్భుతమైన పురాణాలు, అద్భుతమైన ఇతిహాసాలలో నేరుగా భగవంతుడు నరుడికి చెప్పిన ఏకైక గ్రంథం ఇది.
డిసెంబర్ ఒకటో తేదీ కదిరి వాణి వీధిలో సాయిబాబా గుడిలో భగవద్గీత శ్లోకాల పోటీలు ఉన్నాయి. సిక్స్త్ టు టెన్త్ క్లాస్ ఒక బ్యాచ్, ఇంటర్మీడియట్ డిగ్రీ ఒక బ్యాచ్గా పోటీలు పెట్టినారు. తర్వాత డిగ్రీ అయిపోయిన తర్వాత ఓల్డ్ ఏజ్ వాళ్ళకు కూడా ఒక బ్యాచ్, అంటే మూడు బ్యాచ్లుగా భగవద్గీత శ్లోకాల పోటీలు ఉన్నాయి. దీంట్లో ప్రత్యేకత ఏమంటే గెలుపొందిన వాళ్ళకు సర్టిఫికెట్, నగదు క్యాష్ ఇస్తారు. తర్వాత తిరుమలలో దర్శనం కూడా ఏర్పాట్లు, విఐపి బ్రేక్ దర్శనం ఉంటుంది.
విద్యార్థులకి.
అందులో కూడా మీ స్కూల్ విద్యార్థులందరూ పాల్గొనాలని మేము కోరుకుంటున్నాం. మాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి.